నిమిషం వరకు అందరూ అండర్ ఎస్టిమేట్ చేశారు మిమ్మల్ని.
సార్
ఎప్పుడు కూడా నేను మిమ్మల్ని దగ్గర నుంచి అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఎప్పుడు కూడా ఎప్పుడు రెస్పాండ్ అవ్వాలి, ఆన్సర్ ఇవ్వాలని ఎప్పుడూ ట్రై చేయాలి.
సార్
యాజ్ యూజువల్గా కంటెంట్తోనే ఆన్సర్ ఇచ్చారు.
<laughs> thank you sir, thank you
మేజర్గా ఏంటంటే ప్రభాస్ గారిని చాలా సీరియస్ రోల్స్లో చూసి చూసి ఫ్యాన్స్కి అంటే రికార్డ్స్ ఇచ్చారు, కానీ డైరెక్టర్లు ఎవరో ఈ రేంజ్లో ప్రభాస్ని ఎలా చూడాలనుకున్నదే చేయలేకపోయారు.
సార్.
ఇప్పుడు మీరు ఫ ఫస్ట్ టైం ఆ ప్రభాస్ని, పాత ప్రభాస్ని తీసుకొచ్చారు.
Thank you sir. And
looks అన్నీ అన్ని లుక్స్, కామెడీ టైమింగ్ అంతా కుదిరింది. చెక్ బాక్స్ అంతా అయిపోయింది, కానీ ఒకే ఒక్క చెక్ బాక్స్ మిగిలింది. ఫ్యాన్స్కున్న డౌట్ ఇది.
చెప్పండి సార్, చెప్పండి సార్.
లాస్ట్ మూడు సినిమాలు ఆదిపురుష్ కానీ, సలార్ కానీ, కల్కి కానీ ఆ డ్యాన్సులకి స్కోప్ లేదు. ఒక పర్ఫెక్ట్ డ్యాన్స్ నెంబర్ ఏదైనా ఉండబోతుందా సినిమాలో?
డెఫినెట్గా సార్, ఎందుకంటే ఆయన ఆయన దగ్గర నుంచి కోరుకునే మీకు ఫస్ట్ సాంగ్ అంటే టైర్ నెంబర్ వన్ సాంగ్ ఒకటి ఉంటుంది, అంటే ఆయన ఇంట్రడక్షన్ సాంగ్. అట్లాగే ముగ్గురు హీరోయిన్స్తో ఆయన్ని ఒక కళగా థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందో ఆ కైండ్ ఆఫ్ సాంగ్ ఉంటుంది. ఇదంతా యాక్చువల్గా అంటే సినిమా డిమాండ్ని బట్టి. నెక్స్ట్ ఆయన మెయిన్ ఏంటంటే డల్లింగ్ సెట్కి వస్తే నాకు పిక్నిక్ వచ్చినట్టు జీరో స్ట్రెస్ డల్లింగ్ అంటుంటారు, అలాంటి సినిమా ఇది. అందువల్ల మంచి మంచి సాంగ్స్ ఉంటాయి. సాంగ్స్ మీరు మామూలుగా ఎంజాయ్ చేయరు. తమన్ మ్యూజిక్ చాలా అల్టిమేట్గా ఇచ్చాడు, మీరు చూస్తున్నారు కదా మ్యూజిక్ చాలా కష్టపడుతున్నాడు తను.
All the best అండి, లుకింగ్ ఫార్వర్డ్.
ఇస్తాం.
మారుతి గారు, సార్ సార్ మారుతి గారు ఇక్కడ ఇక్కడ మారుతి గారు, first of all
మారుతి మారుతి కంటెంట్.
ఇక్కడ ఒక మైక్ ఉంది ఒకటి.
first of all congratulations to the entire team, మీకు అండ్ మీ టీం అందరికీ కూడా. అంటే జనరల్గా ఏంటంటే రాజాసాబ్ అంటే ప్రభాస్ చేసిన ఒక సినిమా కాదు, ఇది ఒక సెలబ్రేషన్ మూమెంట్ లాగా ఉంది ఫ్యాన్స్ అందరికీ కూడా.
Thank you, thank you. ఎగ్జాక్ట్లీ.
ఎప్పుడైతే ఏదైతే మీరు అన్నారు పాన్ ఇండియాకి బుజ్జిగాడిని చూపిస్తానని చెప్పేసి, సో ఆ బుజ్జిగాడు అందరికీ నచ్చేసాడు ఫస్ట్ లుక్లోనే.
యా,
అయితే సార్, అయితే యాక్చువల్గా బేసిక్గా హర్రర్ అనగానే అంటే మామూలుగా మిగతా జనరల్ హీరోలు చెప్తాం కానీ ఒక స్టార్ హీరో మీద హర్రర్ అనగానే మనకు భయం వేస్తుంది, ఎలా రాయాలి ఏంటనేది. సో ప్రభాస్ గారు లాంటి పాన్ వరల్డ్ స్టార్కి ఇలాంటి ఒక సబ్జెక్ట్.
అంటే నెక్స్ట్ ఆ క్వశ్చన్ అర్థమైపోయింది సార్. ఏంటంటే ఈ మెయిన్ నేను కూడా భయపడింది హర్రర్ కామెడీ చేద్దామా అన్నారు. హర్రర్ కామెడీ ఏంటి, నేను ప్రేమ కథ చిత్రం చేసిన తర్వాత ఒక ఐదు వందల సినిమాలు వచ్చినాయి. ఎవ్ ఎవ్రీ వీక్ ఒక హర్రర్ సినిమా, హర్రర్ కామెడీ వచ్చింది. దీన్ని దాటి ఏం తీస్తాం అనేది, అందులో ప్రభాస్ గారిని తీసుకొచ్చి రెగ్యులర్గా ఏదో చేయలేము, అలా ఎలాగా అని చెప్పి దా నాకు అది క్రాక్ చేయడం కోసమే ఎక్కువ టైం తీసుకున్నాను నేను. అది అది చాలా బాగా వర్కౌట్ అయింది ఆయనకి. మీరు కూడా ఒక బిగ్ స్టార్ వచ్చి అంటే ఒక హాలీవుడ్ సినిమా చూస్తే ఎలా ఉంటుందో అలా అలా ఉంటుంది. అట్ the same time మన మన ఒక తణుకు, తాడేపల్లిగూడెం ఇలాంటి ఒక భీమవరం నుంచి వెళ్ళిన ఒక పర్సను అక్కడికి వెళ్తే ఎలా ఉంటుంది అంటే అంత విజువల్, అంత గ్రాండర్, అంత అన్ని కుదిరినాయి. యా,
ఆ, మారుతి గారు, ఇందులో హర్రర్, కామెడీ, రొమాన్స్ ఈ మూడు ఉన్నాయి. ప్రభాస్ గారితో ఈ మూడింటితో ఎలా బ్యాలెన్స్ చేసి చేశారు సార్ అసలుకి?
అది సినిమా చూడండి సార్. <laughs> ఎందుకంటే బ్యాలెన్స్ చేస్తూ చేశాను కాబట్టి యాక్చువల్గా అది ట్రైలర్ అన్ని బాగా వచ్చినాయి.
ఆయన ఏది బాగా ఎంజాయ్ చేశాడు?
అది అది ఇంకా రైటింగ్ సార్, అది ఇంకా రైటింగ్లోనే అది వస్తుంది.
Okay.
Maruti Maruti
Maruthi Maruthi congratulation, అద్దరిపోయింది, మామూలుగా లేదు teaser చాలా బాగుంది.
yeah boss చెప్పు. <laughs> Thank you thank you.
మెయిన్ అంటే మీరు మొదటి సినిమా మీరు మొదటి సినిమా నుంచి కంటెంట్ నమ్ముకొని సినిమాలు చేసుకుంటూ వచ్చారు. ఈ రోజుల దగ్గర నుంచి ఎంతోమందిని స్టార్స్ని చేశారు.
Yeah
సో అలాంటి మీరు అంటే మీరు అనుకున్నప్పుడు వేరు, ఇప్పుడు తర్వాత ఇమేజ్ ప్రభాస్ గారు మొత్తం మారిపోయింది ఆన్ వరల్డ్గా. సో దాన్ని ఎలా మార్చుకుని ఎలా చేయగలిగారంటే,
మార్చుకుని అంటే ఫస్ట్ నేను మారాలి. బిఫోరు ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు నన్ను నేను మార్చుకుని ఆయన దగ్గరికి వెళ్ళాను. మెయిన్ నా ఇంటెన్షన్ ఏంటంటే ప్రభాస్ గారిలో యాక్చువల్ యాజ్ ఏ ఆయన టైమింగు, ఆయన్ని అభిమానించే ఒక ఒక ఫ్యాన్ ఫీలింగ్ ఉంటుంది కదా, ఇలాంటి ప్రభాస్ని చూస్తే బాగుంటుంది, ఇలా వస్తే బాగుంటుంది, ఆయన ఇలాగా మన మధ్యన మనిషిలాగా ఆయన మాట్లాడేవాళ్ళు, అందులో ఆ ఆ ప్రభాస్ని చూడాలని ఆ క్రేవింగ్ తోటి రాసింది ఇది ఈ సినిమా. ఏది నేనేదో ఒక అద్భుతం తీసేసి నేనేదో ప్రూవ్ చేసుకోవడానికి కాకుండా ఒక ఫ్యాన్స్ అందరి మధ్యలో కూర్చుని వాళ్ళందరూ ఒక ఎంటైర్ ఫ్యామిలీ, అంటే తెలియకుండా యాక్షన్ వీటిల్లో కొంతమంది లేడీసు పిల్లలు మిస్ అవుతున్నారు ప్రభాస్ గారిని. నాకేంటంటే వాళ్ళందరూ కూడా ఎంటైర్ ఫ్యామిలీ కూర్చుని త్రూ అవుట్ కంట్రీలో చూడాలి ఆయన సినిమా అని చెప్పి అంత జాగ్రత్త తీసుకుని రాసిన సినిమా ఇది.
ఇంతకుముందు వచ్చిన ప్రభాస్ సినిమాలకి రాజాసాబ్కి డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ డిఫరెంట్ ప్రభాస్ని మనం చూడబోతున్నాం గ్యారంటీ విత్ ఫ్యామిలీ తోటి.
విశ్వ
కానీ ఇంతకుముందు ఉన్న మారుతి ఆఫ్టర్ రాజాసాబ్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుందా ఫర్దర్గా యాజ్ ఎ డైరెక్టర్గా?
అది teaser చెప్తుంది కదా, మారే లేదు
అందుకోసం అనిపించి అడిగా కొంచెం.
విశ్వప్రసాద్ గారు,
మారుతి సాబ్
డెఫినెట్గా.
ప్రసాద్ గారు ప్రసాద్ గారు ప్రసాద్
మారుతి సాబ్ ఒకసారి రైట్ ఇచ్చుకోండి.
ప్రసాద్ గారు,
గారు.
మారుతి సాబ్ ఒకసారి రైట్ ఇచ్చుకోండి. మారుతి సాబ్ ఒక్కసారి రైట్ ఇటు చూడండి.
హలో, ఇక్కడ విశ్వప్రసాద్ గారు,
సార్ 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 జీవి గారు విశ్వ.
హలో సార్, మీరు చాలా మొండైన మొండిగా ఉండే ప్రొడ్యూసర్. ఎందుకంటే మీకు పక్కన వాళ్ళు ఏమనుకుంటున్నారు ఏంటి, what is industry talking, అవేమి పట్టించుకోకుండా what you are doing, whatever you believe in. కానీ మీరు అనుకున్నంత పెద్ద సక్సెస్ ఇంతవరకు రా.